పేతురు గారు ఎలాంటి మనస్తత్వం కలిగిన వాడు ఆయన? మనము ఆ అనుభవంలోకి వెళ్ళాలి అని అంటే, ఆ రూపాంతర అనుభవంలోకి, లేకపోతే క్రీస్తు వారు చెందిన ఆ రూపాంతరంలోకి, ఆ మహిమలోకి నువ్వు నేను మనము వెళ్ళాలి అని అంటే, దానిని చూడాలి అని అంటే, ఆ స్పెషల్ రెవల్యూషన్స్ని మనము కూడా పొందుకోవాలి అని అంటే వారికి ఉన్న లక్షణాలలో మనకు కూడా కలిగి ఉండాలి. పేతురు వారు అంత ఆత్మీయుడా ఒకవేళ మనం గమనించినట్లయితే కదండి, ఎందుకు ఆయనను ఎన్నుకున్నాడు? పేతురు గారి యొక్క లక్షణాలను ఒకసారి మనం చూసినట్లయితే ఆయన చదువులేని పామరుడు కదా, చదవలేడు, ధర్మశాస్త్రాన్ని చదవలేడు, జ్ఞానం లేదు తనకి. కానీ క్రీస్తు వారు ఇన్నర్ సర్కిల్లో ఏర్పాటు చేసుకున్నారు. ఈ లోక జ్ఞానము కాదు దేవునికి కావాల్సింది. మరి ఏ జ్ఞానం కావాలి? ఎవరు కావాలి తనకి? ఎవరిని ఆయన ఉన్నత స్థానంలోకి తీసుకువెళ్ళడానికి ఇష్టపడుతున్నాడు? పేతురు లాంటి స్వభావము కలిగిన వారు. ఏంటి ఆయన స్వభావము? ఆయన చేపలు పట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నప్పుడు పేతురు గారు రాత్రంతా ప్రయాసపడతాడు కదా. ఆయన చేపలు పట్టడంలో ఎక్స్పర్ట్, సముద్రంలోకి వెళ్ళడంలో ఆయన టాలెంటెడ్ పర్సన్, చాలా అనుభవం ఉంది పేతురు గారికి కదా, చాలా ఎక్స్పీరియన్స్ ఉంది. రాత్రంతా చేపలు పట్టాడు, కానీ చేపలు పల్లా. క్రీస్తు వారు వచ్చి వాక్యంను బోధించారు. పై వచనాలను మనం చదివితే మనకు అర్థమవుతుంది. వాక్యం బోధించారు. వాక్యం అయిపోయిన తర్వాత క్రీస్తు వారు చెప్తున్న మాట, కొంచెం లోతుగా వెళ్ళి ఇదిగో ఈ కుడి పక్కన మీరు చే వలలు వేయండి అని అంటాడు. ఈ విషయం మనకు తెలుసు. అయ్యా మేము రాత్రంతా ప్రయాసపడ్డాం, అసలు ఒక చేప కూడా పట్ల. ఫస్ట్ పేతురు గారి నుంచి వచ్చే రెస్పాన్స్ ఏ విధంగా ఉంటుందంటే, ఏ సందర్భంలో తీసుకున్నా మనం ఒకటి రెండు సందర్భాలు చూసే ప్రయత్నం చేద్దాం. పేతురు గారి యొక్క స్వభావం ఏంటి అని అంటే, ఫస్ట్గా ఒక క్రీస్తు వారు చెప్పిన మాటకి తను ఆపోజిట్గా కొన్ని విషయాలు చెప్తా ఉంటాడు. అంటే దుడుకు స్వభావము కలిగిన వ్యక్తి కదా. వెంటనే అంగీకరించకుండా తన ప్రయత్నం గురించి చెప్పే ప్రయత్నం చేస్తుంటాడు. తాను ఎవరో, ఆయన చేయగలిగినది ఏంటో, లేకపోతే ఆయన ఏమనుకుంటున్నాడో ఆ విషయాలను చెప్పే ప్రయత్నం చేస్తారు. ఏ సందర్భంలో తీసుకున్నా కానీ పేతురు గారు కదా ముందుగానే చెప్తున్నాడు, అయ్యా నేను చాలా ప్రయత్నం చేశాను అయ్యా, రాత్రంతా ట్రై చేశాను, కుదరలా. అయితే వెంటనే ఒక విషయాన్ని గమనించే అద్భుతమైన లక్షణము పేతుగారు పేతురుగారిలో ఉంది. వెంటనే మారు మనసు పొందుతాడు, వెంటనే పశ్చాత్తాప పడతాడు. ఇది ఒక ఆత్మీయునిలో ఉండాల్సిన ఉన్నతమైన లక్షణము కదా. వెంటనే మనకు కొన్ని లక్షణాలు ఉంటాయి. దేవుని వాక్యానికి విధేయత చూపించము. ఎవరైనా ఏదైనా చెప్పితే వెంటనే ఆపోజిట్గా కొన్ని విషయాలు మాట్లాడతాం. అది జరగదు అన్నట్టుగా మాట్లాడతాం, అసాధ్యం అన్నట్టుగా మాట్లాడతాం, కుదరదు అన్నట్టుగా మాట్లాడతాం. మనిషి యొక్క స్వభావం ఏంటి?
కదా. వ్యతిరేకమైన మాటలు మాట్లాడడం. ఎవరైనా ఒక విషయం చెప్పినప్పుడు, సేవకుడు చెప్పినప్పుడు, వాక్యం చెప్పినప్పుడు, పెద్దవాళ్ళు ఏదైనా చెప్పినప్పుడు వెంటనే ఎదుటి వ్యక్తి దానిని కాదు అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు. అయితే పేతురు గారిలో ఉన్న అద్భుతమైన లక్షణమే నీలో నాలో మనలో ఉండాలి. వెంటనే ఆయన చెప్పిన మాట అయినను, అయ్యా నువ్వు చెప్పావు కదా చేస్తాను. విధేయత చూపించడం, తప్పు తెలుసుకొని పశ్చాత్తాపపడి వెంటనే క్రీస్తు వారు చెప్పిన మాటకు విధేయత చూపించడము పేతురు గారిలో ఉన్న ఒక అద్భుతమైన లక్షణము. దేవుడు కూడా కోరుకుంటున్నది అదే. మనం ఒక ఉన్నత స్థానానికి వెళ్ళాలి అని అంటే నువ్వు నువ్వు నేను మనం ఏ స్వభావం కలిగిన వారో దేవునికి తెలియనిదేం కాదు, క్రీస్తు వారికి తెలియనిదేం కాదు, ఆయనకు తెలుసు అన్నీ. మన స్వభావం ఏంటో ఆయనకు తెలుసు. అయితే ఆయన ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు అని అంటే ఆ స్వభావాన్ని గుర్తించమని ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. ఇది పేతురు గారిలో ఉన్న ఒక అద్భుతమైన లక్షణం. అయ్యా, నేను నీ మాటకు విధేయత చూపించలేకపోయాను, నువ్వు చెప్పినప్పుడు నేను వినలేకపోయాను, అనుమానించాను, నా ఆలోచన మీద నా శక్తి మీద నేను ఆధారపడ్డాను, నేను ట్రై చేశాను కదా రాత్రంతా, నేను ట్రై చేసినా పడనివి ఇప్పుడు నువ్వు చెప్తే వేసి వేయంగానే పడతాయా అని నా హృదయంలో అనుమానించాను. నేను పాపాత్ముడిని, నేను తప్పు చేశాను. ఆయన మోకాళ్ళ ఎదుట ఆయన సాగిలపడి క్రీస్తు వారి ఎదుట మాట్లాడుతున్న మాట. పశ్చాత్తాపము కలిగిన వ్యక్తి పేతురు గారు, తప్పును తెలుసుకున్న వ్యక్తి పేతురు గారు. ఈ లక్షణమే నీలో నాలో మనలో ఉండాలి ఉన్నత స్థానానికి వెళ్ళాలి అంటే. రూపాంతరము చెందాలి, నా అనుభవము రూపాంతర అనుభవంలోకి వెళ్ళాలి, నా ఆత్మీయత ఎదగాలి అని అంటే ఒక వ్యక్తిలో ఉండాల్సిన అద్భుతమైన ఒక లక్షణము మారు మనసు, పశ్చాత్తాపము.